గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ చెరువులు అక్రమార్కులకు వరంగా మారుతున్నాయి. ఎటువంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో మట్టి తవ్వి ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నారు. పట్టించుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూరు అంతపు చెరువులో నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. జేసీబీతో చెరువులో మట్టిని తవ్వి ట్రాక్టర్ల ద్వారా తరలిస్తున్నారు. ట్రక్కు మట్టిని దూరాన్ని బట్టి 300 నుంచి 350కి అమ్ముతున్నారు. స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల అండదండలతో తవ్వకాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్విన కారణంగా చెరువు ఆకృతి దెబ్బతిని ప్రమాదకరంగా మారుతుంది. ఉపాధి హామీ పనులు జరుగుతున్న ప్రాంతంలోనే ఈ తంతకం అంతా కొనసాగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ పనిచేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.